అవును, ఈ ఈ రూట్ కొంచెం ఎగుడు దిగుడుగా ఉంది.
కమాండర్ తెచ్చేది, కమాండర్ చెప్పి రాయి.
వచ్చాము, జలపాతానికి దగ్గరలో ఉన్నాము, కొద్ది దూరంలోనే ఒక హాఫ్ కిలోమీటరు. ఈ విలేజ్కి రెండు పేర్లు ఉన్నాయి.
బుర్ర తారాబు
పిట్టల బుర్ర ఒక ఒక పేరు, ఇంకో పేరు ఏమో వచ్చి తారాబోట. చాలా తక్కువ ఇల్లే ఉన్నాయి, చిన్న చిన్న ఇల్లులు, గుడిసెలు. ప్రకృతికి చాలా దగ్గరగా నివసిస్తున్నారు. ఒక పెద్ద మామిడి చెట్టు ఉంది ఇక్కడ, రచ్చబండ. పిట్టల బుర్ర పిట్టల బుర్ర జలపాతము, తారాబు లేదా పిట్టల బుర్ర జలపాతానికి వెళ్తున్నాం. మేము పన్నెండు గంటలకు బయలుదేరాం మా ఊర్లో. ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడు మూడు మూడు కావస్తుంది టైము.
మా జలపాతం రోడ్డు ఎలాగా?
ఈ పిల్లలు మాకు రూట్ చెప్తున్నారు. ఇక్కడ ఆటో ఇక్కడ ఆటోలు కూడా ఉన్నాయి.
ఓ అమ్మ ఉన్నారు బావా, ఉన్నారు బావా.
చాలామంది వచ్చారు. ఇగో అబ్బో బ్రెజా కూడా వచ్చింది ఇక్కడ, ఉన్నారు వెహికల్స్.
మనం ఎక్కడ నడిచేస్తాం, మన బండి వేసుకెళ్ళిపోతాం.
ఓ ఇలా వెళ్ళాలనుకుంటారు పైకి, నడుచుకుంటూ వెళ్తున్నారు. ఓ ఇక్కడ వెహికల్ పెట్టేసి నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇగో వీళ్ళందరూ టూరిస్టులే.
జీపులు కూడా వస్తున్నాయి బావా. బ్రదర్ వాటర్ ఫాల్స్కి ఎలాగెళ్ళాలి? ఓహో ఇలాగా నడిచి వెళ్ళాలా? బండి ఎలా తమ్ము? Okay thank you. బండి వస్తానండి అయితే అక్కడ
ఓకే ఓకే, బండి వెనక్కి పెట్టేసి వస్తారు. ఒకసారి మా ఫ్రెండ్ తీస్తున్నాను. ఇగో వీరబాబు, మా చిన్ననాటి స్నేహితుడు. చాలా రోజుల తర్వాత మళ్ళీ మేము ఇద్దరం కలిసి వచ్చాం.
బండి మీద.
ఓకే, మా బండి కొంచెం వెనక్కి పెట్టేసి జలపాతానికి ఇదిగో వీళ్ళందరూ నడుచుకుంటూ వెళ్తున్నారు కదా. పిట్టల బొర్ర పిట్టల బొర్ర జలపాతము అని ఇక్కడ చిన్న బోర్డు దారి అని రాశారు వీళ్ళు. ఇది ఇలా వెళ్ళాలి, ఈ కాలిబాటన వెళ్ళాలట, కొంచెం ముందుకు వెళ్ళాలి. అగా తమ్ముడాలు వెళ్తున్నారు కదా. మేము పన్నెండు గంటలకి బయలుదేరాం మా ఊర్లో, అంటే లంబసింగిలో పన్నెండు గంటలకు బయలుదేరాం. ఇక్కడికి వచ్చేసరికి మూడు గంటలు అయింది. అంటే ఆల్మోస్ట్ త్రీ అవర్స్. అంటే మధ్యలో మేము భోజనానికి ఆగామండి ఒక అరగంట, అంటే రెండున్నర గంటలు, ఎనభై కిలోమీటర్ల పైన ఉంటుంది మా ఊరు నుంచి. లంబసింగి మీ అందరికీ తెలిసిందే కదా, ఆంధ్ర కాశ్మీరంగా పేరు పొందినటువంటి లంబసింగి నుంచి మా ఊరే ఒక పర్యాటక ప్రదేశం. దానికి దగ్గరలో ఉన్నటువంటి కొత్తపల్లి జలపాతం, కొత్తపల్లి జలపాతానికి ఇది కొంచెం దగ్గర అనమాట. కొత్తపల్లి జలపాతం నుంచి ఒక ముప్పై నలభై కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడికి. కానీ కొత్తపల్లి జలపాతానికి దీనికి చాలా వేరియేషన్ ఉందండి. ఇది చాలా పెద్ద జలపాతం, మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. కొత్తపల్లి జలపాతం ఏంటంటే అలాగా రాళ్ళ మీద నీరు జారుతూ ఉంటుంది. కొంచెం మనం, మా ఫ్రెండ్ వస్తున్నాడు, ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళబోతున్నాం.
ఈ రూట్ కాలిబాటను నడిచి వెళ్ళాలి. ఇక్కడ బైక్ బైకులు కూడా వస్తున్నాయి. పాస్ పోసుకుంటాడు కానీ తీయట్లేదు. ఇక్కడ దాకా బైకులు వస్తున్నాయి. చిన్న కాలిబాట. ఇక్కడ కొంతమంది బైక్స్ ఇక్కడ దాకా తీసుకొచ్చారు. అంటే కొంచెం దూరం కదా, టూరిస్టులు తక్కువ మందే వస్తున్నారు, కానీ వర్తీ ప్లేస్ అనమాట. చూడండి కొంతమంది ఉన్నారు ఇక్కడ. ఇదిగో చిన్న లోయ దిగాలి మనం. సౌండ్ నెమ్మదిగా కొంచెం కొంచెం సౌండ్స్ వస్తున్నాయి. బాహుబలి జలపాతాన్ని మనం ఇప్పుడు చూడబోతున్నాం. పిట్టలబుర్ర గ్రామంలో, తారాబట ఇంకో పేరు. ఇలా దిగుతున్నాం మా ఫ్రెండ్ నేను. మా అన్వేషణ అని కొత్త ఛానల్ ఒకటి స్టార్ట్ చేస్తాం మేము కూడా. ఇలాగ కొత్త కొత్త టూరిస్ట్ స్పాట్లన్నింటినీ మీకు అందరికీ చూపిద్దామని. వాళ్ళు వెళ్ళి వచ్చేస్తున్నారు ఆల్రెడీ. అబ్బబ్బబ్బా, ఇది చూడండి లోయ లోయ, ఇన్ని లోయలు ఉన్నాయి ఇక్కడ.
ఇలాగ ఇలాగ వెళ్ళాలా?
ఒరే చిన్నవాడు ఎలా వెళ్ళాలి? ఇలాగా?
అలా వద్దు, అలాగే అలా ఇరుకు అయితే కార్నర్ బాగుంది.
అలాగేనా?
ఇలాగ
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా, నీతే నీ వెనకాలే.
తారాబండి ఇదేనా తమ్ముడు?
జలపాతం హోరు మనకు వినిపిస్తుంది, మంచి సౌండ్ వస్తుంది. మరి ఎలా ఉంటుందో చూడాలి. కానీ కొంచెం ఆఫ్ రోడ్డు దిగాలి లోయలో. పెద్దవాళ్ళు మరి కొంచెం ఏజ్డ్ పర్సన్స్ అయితే కొంచెం నెమ్మదిగా దిగాల్సిన అవసరం ఉంటుంది. ఇదిగోండి ఇలా దిగాలి. కొంచెం స్లిప్పర్స్ అవి మంచివి గ్రిప్ ఉన్నవి వేసుకొని రావాలి.
తమ్ముడు మీరు ఏ ఊరు నుంచి వచ్చారా? ఏ ఊరు నుంచి వచ్చారా?
బాబా ఆ బైక్ పార్కింగ్ పెట్టుకున్న దగ్గర నుంచి ఒక పది నిమిషాలు కిందకి దిగాలి మనం, నడుచుకుంటూ దిగాలి. లోయ అంటే దిగడం బాగానే దిగేస్తున్నాం కానీ ఎక్కేటప్పుడు మనకు ఉంటుంది. ఇదిగోండి ఎక్కేటప్పుడు ఈ అప్పు అంతా ఎక్కాలి, అది అంతవరకు.
వావ్ వావ్, జలపాత హోరు ఇగోండి ఇక్కడ నుంచి చూపిస్తున్నాను చూడండి, ఆ మూలలో ఉంది. ఆహా,
కొత్తపల్లి జలపాతం ఎక్కడ పని చేయదురా.
కొత్తపల్లి జలపాతానికి ఇది తాతలా ఉంది, బాహుబలి ఇది. దగ్గరికి వెళ్తామండి. ఇగోటి ఇక్కడ నుంచి చూడండి, అది కనిపిస్తుంది కదా. మనం అలా దగ్గరికి వెళ్ళబోతున్నాం. మనం ఇందాక చూసిన గడ్డే ఇక్కడ అలాగ కొండల మధ్య నుంచి పారుకుంటూ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి లోయలోకి పడుతుందన్నమాట. మనం వచ్చే దారిలో మొత్తం ఆఫ్ రోడ్ వచ్చాం కదా, మొత్తం దుమ్ము ధూళి కొట్టేసాం. స్నానం వీలైతే చేయాలి.
అందరూ ఉంటుంది
ఇంకా కింద నిలవడానికి వెళ్ళడానికి బాగానే వెళ్ళిపోతుంది కానీ ఎక్కేటప్పుడు తెలుస్తుంది.
ఎక్కేటప్పుడు తెలుస్తుందా? అవును.
ఇంకా కిందకి వెళ్ళిపోవాలనా? నీ అంత కింద
ఇంకా లోయలోకే లోయలోకి వెళ్ళిపోవాలి.
ఇంకా లోయకి వెళ్ళిపోవాలి నీకు. మరి లోయ కింద
ఓ వెళ్ళొస్తున్న వాళ్ళు చెప్తున్నారు బాగా లోయలోకి దిగాలట. దిగేటప్పుడు బాగానే ఉంటుంది, ఎక్కేటప్పుడు చూడాలి. ట్రెక్కింగ్ లాగా ఏదో మినీ ట్రెక్కింగ్ లా ఉంది ఇక్కడ. ఆహా ఆహా, చూడండి జూమ్ చేస్తున్నాను, అదిగోండి జలపాతం. మనం ఇంకా పైనే ఉన్నాం. నేను కొండ దానికి ఆపోజిట్ కొండ మీద ఉన్నాను. ఇంకా దిగాలి, ఈ కొండ అంతా దిగుతున్నాం. ఇది వెళ్తున్నారు కదా, ఇది మా ఫ్రెండ్ వెళ్తున్నాడు, వీరబాబు గారు, the owner of transport అనమాట. Transport and tripper business. Lammasingi junction అంటే వీరబాబు అంటే మీ అందరికీ తెలుస్తుంది. అబ్బబ్బబ్బబ్బా, కానీ ఇది మాత్రం చూసి తరించాల్సిందేనండి, అద్భుతం అసలు. మిగతా జలపాతాలు అంత అంటే నేను కొత్తపల్లి కూడా చూశాను. ఇది ఏంటంటే ఎలా ఉందంటే ఒరిస్సాలో చిత్రకూట్లా ఉంది ఇది. చూడండి చిత్రకూట్.
మామూలు.
కానీ ఎక్కేటప్పుడు సరిపోద్ది మనకు. మేము స్వెటర్లు వేసుకొచ్చాము, ఇక్కడ ఏమో దిగుతుంటే మాకు ఒక్క పెట్టేస్తుందండి. డ్రింక్ లాంటిది ఏమో కొనుక్కొని రావాల్సిందే. ఇదిగోండి ఇందాక పది నిమిషాలు అన్నాను కదా మీకు, దిగుతూనే ఉన్నాం. ఇంకా ఈ లోయ అంతా దిగాలి. ఈ కష్టం మనకు తెలియదండి, ఎందుకంటే అంత ఆహ్లాదంగా ఉంది ఇక్కడ జలపాతం మాత్రం. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే బాహుబలి సినిమా గుర్తొస్తుంది మీకు.
నెమ్మదిగా కొంచెం జాగ్రత్తగా దిగాలి ఈ అప్పు. ఇక్కడ లోకల్ స్థానికులు ఏవో మెట్లులాగా దీన్ని కొంచెం దారిని మెట్లులాగా చేశారండి. ఇక్కడ జారామంటే జలపాతంలో వెళ్తామన్నట్టుంది. రోడ్డు అయితే కొంచెం దిగడం కాస్త కష్టమే, గ్రిప్ ఉన్న చెప్పులు వేసుకుని రావాలి. ఇదిగోండి ఇక్కడ బాగా ఇదిగా ఉంది.
బాగా రాని
మా ఫ్రెండ్ హెల్ప్ చేస్తున్నాడు. ఓకే, మేము మా పిల్లల్ని తీసుకొని వద్దాం అనుకున్నాము, వాళ్ళు తెచ్చుంటే బుక్ అయిపోయేవాళ్ళని. అబ్బా ఇదంతా లోయే. కిందకి వెళ్ళాలా పైకి వెళ్ళాలా మనం? జలపాతం లోపలికి దిగడానికైతే ఇంకా వే రాలేదండి.
బండ
బంద వీధి మీదకి వచ్చారా?
జీ జీ మోడల్ మంచి వచ్చారా?
అదే ఇటు ఒకటి ఉందిరా, ఇలా దిగారు.
ఇలాగే ఇలాగేనా? దగ్గర
ఇటు వెళ్దాం పద ఫస్ట్, ఇటు వెళ్దాం పద ముందు, తర్వాత కిందకి దిగుదాం. ఇదిగోండి వాటర్ ఫాల్. అబ్బా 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 అబ్బా, ఇటు తిరుగు బా
ఎలాగైనా ఎలాగైనా ఒకటే బా బా
బా, ఇటు తిరుగు ఇటు తిరుగు.
ఏ విరటా
అమ్మ
రోడ్డు
ఇలా దిగరా తమ్ముడు. వెళ్ళిపో.
చేయాలి.
మెట్లు వేయాలి, మెట్లు మెట్లు కడేస్తే సరిపోద్ది బావా. ఓ బాబోయ్ తమ్ముడు ఎక్కడ కూర్చుని మనం పైకి వెళ్ళిపోతే మన ముడుకులు పడేస్తారు బాబోయ్.
ఇందాక వచ్చామా, దిగామా?
ఎంత దూరం
కంప్లీట్ ఆఫ్ రోడింగ్ అండి, ఎక్కితే తెలుస్తుంది మాకు. ఇదిగో చూడండి, అది జలపాతం.
ఎంతకి స్నానం చేయడానికి ఉంటుందా?
మనం ఇంకా దిగుతున్నాం. దానికి ఆపోజిట్ కొండ మీద ఇందాక నుంచి చెప్తూనే ఉన్నాను కదా, ఐదారు నిమిషాల నుంచి, ఐదారు ఏమిటి పదకొండు నిమిషాలు చూపిస్తుంది.
వాడికి మరే
అడియ్యో ఏ అద్భుతం.
రెండురా
ఇటు ఒకటి ఉంది, ఈ సైడ్ నుంచి ఒకటి, ఆ సైడ్ నుంచి ఏదేదో తిరునామాల్లాగా మూడు నామాలు కనిపిస్తున్నాయండి పైనుంచి. అగోండి, ఇది ఒక నామం, మధ్యలో ఒక నామం ఉంది, అటువైపు ఒక నామం.
వాడి తారాబా
శ్రీనివాసుడు కొండలా ఉంది. తారాబు ప్లేస్ గుర్తుపెట్టుకోండి, జీ మాడుగుల నుంచి పిట్టలబుర్రాట ఊరి పేరు.
ఎట్లా బుర్ర ఫార్టీ గేమ్ ఫార్టీ
నలభై కిలోమీటర్లు అండి. జీ మాడుగుల కొత్తపల్లి వాటర్ ఫాల్స్ నుంచి అయితే ఒక యాభై కిలోమీటర్లు వస్తుంది. జీ మాడుగుల నుంచి లెఫ్ట్కి తీసుకోవాలి, మధ్యలో మద్దిగరువు రూట్,
నిర్మత్ మధ్య గరు వాడి అమ్మ నిజంగా ఉంది బా.
నుర్మతి మద్దిగరువు రూట్లో బొంగరం బొంగరం అని ఒక చిన్న హ్యామ్లెట్ ఉంది. ఆ విలేజ్ నుంచి లెఫ్ట్కి ఒక పది కిలోమీటర్లు ఆఫ్ రోడ్, కొంచెం రోడ్డు వేస్తున్నారు.
ఓ అమ్మ
ఇంత ఇంత పెద్ద వాటర్ ఫాల్ ఎక్కడ చూడలేదు నేను, ఫస్ట్ టైం చూడడం.
కొత్త పల్లి ఎందుకు పోయితే
బాబా చెప్పాను కదా మూడు నామాలలాగా చూడండి.
చచ్చిపోతారు జనాలు. జా జా వాటర్ కనపడుతుంది కూడా.
జలపాతపు హోరు, జలపాతపు హోరు చూడండి.
కిందకి వెళ్ళిపో.
ఇంకా ఇది కమర్షియల్గా ఎవరు డెవలప్ చేయలేదండి, దూరం కాబట్టి. కమర్షియల్గా డెవలప్ చేస్తే అసలు ఎక్సలెంట్గా ఉంటుంది.
వారడి అమ్మ.
ఇగో తుంపర్లు చూడండి, అంత పైనుంచి పడుతున్నాయి కదా, ఆ పైనుంచి పడుతున్న తుంపర్లు ఇక పైకి లాగా పొగలాగా పొగ మంచులాగా లేస్తున్నాయి.
ఓహో
ఓ దగ్గరికి వచ్చాం, దగ్గరికి వచ్చాం. ఆ వా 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 వా
వారి అమ్మ. ఆహా, పొగ చూడు ఎలాగ.
కిందకి తీసుకెళ్తున్నాను చూడండి, తుంపర్లు ఎలా వస్తున్నాయో. ఇక్కడ నుంచి ఉంటే తుంపర్లు కొంచెం కొంచెం భయం వేస్తుందండి, కాకపోతే చాలా పెద్దది ఇది. ఆ కిందకి దిగితే ఎలా ఉంటుందో కానీ. ఇక్కడ ఒక నిచ్చెన కూడా వేశారు. ఆహా, యా ఈ తుంపర్లో తడిసిపోతున్నామండి ఇక్కడ చూడండి. ఈ గాలికే గాలికే పడిపోయేటట్టున్నాం ఇక్కడ. బాబా తారబు జలపాతం. ఆహా, ఇటువైపు ఒక ఒక పాయ అండి, అదో మెయిన్ పాయ, ఈ మధ్యలో ఇంకో పాయ, తిరునామాలు చూడండి. అగో సందర్శకులు, ఇగో మా బావగారు. తుంపర్లు తుంపర్లు మేమేమో బాగా ఏదేది ఆ ధూళిలో శుభ్రంగా ఎర్రగా అయిపోయి వచ్చాము. ఇక్కడ తుంపర స్నానం చేస్తున్నట్టుంది మాకు. ఇగోండి బాబా ఏమి సౌండ్ రా. చూడండి, ఇంకా కొంచెం కిందకి వెళ్తున్నాను. కాకపోతే ఇది కొంచెం మడ్డీగా ఉంది, స్లిప్పరీగా ఉంది. దా దా కానీ కొంచెం జారేటువంటి ప్రమాదం కూడా ఉంటుందండి. ఇలా దిగుతున్నారు, జాగ్రత్తగా దిగాలి కాకపోతే.
అలా వాళ్ళు చూడండి, మా ఇక్కడికి వచ్చిన విజిటర్స్ దిగుతున్నారు. కొంతమంది స్నానాలు కూడా చేస్తున్నారు ఇక్కడ. ఆ, మాకు ఇంత కష్టపడి వచ్చినా కష్టం తెలియలేదండి. ఇక్కడికి వచ్చాక ఎంతో ఆనందంగా ఉంది. ఆహా, చెయ్యవు చెయ్యవు, తడిచిపోతున్నావే. జాగ్రత్త జాగ్రత్త. మా కొంచెం ఆ గాలికి కొంచెం పైకే ఉండండి. ఆ.